పల్నాడు జిల్లా నర్సరావుపేటలో కలెక్టరేట్లో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. గిరిజన భవన నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలు తయారు చేయాలని కలెక్టర్ అరుణ్ బాబు అధికారులకు సూచించారు. అదేవిధంగా ఆధార్ కార్డులు, ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ప్రార్థనా గీతం పాడే చిన్నారులను వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రార్థనా గీతం ఆలపించవలసిన చిన్నారులను వేదిక మీదకి రావాలి. Government tribal welfare colony girls, Narasaraopet. On the music. దయచేసి అందరూ నిశ్శబ్దాన్ని వహించి ప్రోగ్రామ్ని ఆసక్తి కలిగించవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, గిరిజన సంఘ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కూడా పేరు.
పల్నాడు జిల్లా అభివృద్ధి పథకాలపై ప్రగతి నివేదిక 2025-26 ప్రవేశపెట్టవలసిందిగా DSW and EO Palnadu జిల్లా గౌరవనీయులు శ్రీమతి కె జ్యోత్స్న గారు.
ఈరోజు ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం.